ఇటు ఎస్ఎల్బీసీ టన్నెల్లో పదవ రోజు రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. జీపీఆర్ రాడర్ డేటా మార్కింగ్ దగ్గర తవ్వకాలైతే జరుగుతున్నాయి. ప్రెసెంట్ టన్నెల్లో ఎండ్ పాయింట్ కీలకంగా మారింది. పూర్తిగా మూసుకుపోయినట్లు ఎండ్ పాయింట్ కనిపిస్తుండటంతో ఆందోళన వ్యక్తమవుతోంది. ఎండ్ పాయింట్ అవతల మరికొంత దూరం ఉండే అవకాశం ఉందన్న అంచనాతో రెస్క్యూ టీం అన్వేషణ జరుపుతోంది. ఇక టన్నెల్ లోపల బురద శిథిలాల తొలగింపు కొనసాగిస్తూనే కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణ చర్యలు కూడా తీసుకుంటోంది రెస్క్యూ టీం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా తెలుసుకుందాం. వెంకటేష్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండ్ పాయింట్ గుర్తుపెట్టిన తర్వాత ఈ ఈరోజు ఆ ఎనిమిది మంది ఎక్కడున్నారో, ఆచూకీ ఏంటి, ఏ కండిషన్లో ఉన్నారు అనేది బయట పెట్టే అవకాశం ఉంది. మరొకటి రోబోస్ కూడా తెప్పిస్తామని చెప్పారు. మరి ఆ చర్యలు ఎంతవరకు జరుగుతున్నాయి, డీటెయిల్స్ ఏంటి?
ఆశా ఎల్బీసీ ఎస్ఎల్బి వద్ద సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు రెస్క్యూ టీములు. వారికి ఒక పెద్ద సవాల్గా మారింది ఆ రెస్క్యూ చేయడము ఆ తవ్వకాలలో. అంటే ఇప్పటికే ఎక్కడైతే టన్నెల్కు ప్రమాదం జరిగిందో ఆ టన్నెల్ను టీవీ టవర్ని కట్ చేయడం వాళ్ళకి కష్టతరమవుతుందని చెప్పవచ్చు. ఆ టీవీఎల్ టవర్ ఏదైతే దాన్ని కట్ చేసిన తర్వాతనే అవతలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ గల్లంతైన ఎనిమిది మంది కోసం ఆచూకీ కోసం వారు మరోసారి శోధన చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. వారి అన్వేషణ కోసం కూడా ఇప్పటికి కూడా పదవ రోజు కూడా ఆ రెస్క్యూ టీము ముందుకు సాగుతున్నారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క విభాగానికి ప పదకొండు రెస్క్యూ ఆపరేషన్స్కు సంబంధించిన రెస్క్యూ టీములు కూడా అక్కడ పాల్గొంటున్నాయి. ఆ రెస్క్యూలు ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో నిపుణులై ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎంతో నిపుణులైన అత్యధిక పరికరాలతో వారు ఈ రెస్క్యూ టీంలో ఆపరేషన్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనునిత్యం అను ప్రతి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని అక్కడ జరుగుతున్న ప్రతి పనిపై అవగాహన పెంచుకుంటూ ఎలా ముందుకు సాగాలి, పది మంది గల్లంతైన వారి ఆచూకీ ఎలా తీసుకోవాలని దానిపైన చర్చ సాగుతుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్ళి ఎస్ఎల్బి టన్నెల్కు వచ్చారు. అక్కడ జరుగుతున్న పనుల పురోగతిపై తెలుసుకున్నారు, అడిగి తెలుసుకున్నారు, సమీక్షా సమావేశం నిర్వహించారు అధికారులతో. SLBC tunnel లోపలికి కూడా లోపలికి వెళ్ళి కూడా అక్కడ ప్రమాద ఘటనపై కూడా ఎస్ఎల్బిసికి సంబంధించిన రెస్క్యూ టీంలతో చర్చించారు. పదకొండుకు సంబంధించిన ఈ సమస్యలతో ఆయన ప్రత్యేకంగా గంటసేపు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ సమీక్షలో పూర్తిగా తేలింది ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడికైతే రాడర్తో గుర్తించిన తవ్వకాల ప్రాంతాల్లో ఇప్పటికి కూడా ఎక్కడ కూడా అంటే మానవ అవశేషాలు కానీ నిక్షేపాలు కానీ ఎక్కడ కూడా దానికి సంబంధించిన దానికి సంబంధిత నిక్షేప ప్రతి చిత్రాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా అక్కడ అవశేషాలు లభించలేదని ఇప్పటికే రెస్క్యూ టీం అయితే తెలిపింది. దానిపైన కూడా ముఖ్యమంత్రి స్వయంగా స్పష్టంగా ఇప్పటికీ చెప్పడం జరిగింది. ఇప్పటికైతే ఎనిమిది మంది గల్లంతుకు జరిగిన ఎనిమిది మంది ఆచూకైతే లభించలేదు, వాళ్ళ అవశేషాలు కూడా లభించలేదు స్పష్టంగా చెప్పారు. భవిష్యత్తులో అంటే రెండు మూడు రోజుల్లో ఈ తవ్వకాలు ఖచ్చితంగా చేపట్టే అవకాశం ఉంటుంది, దానిలో పురోగతి సాధిస్తే ఖచ్చితంగా దానిలో తేలే అవకాశం ఉంటుందని ఈ నేపథ్యంలో పదకొండు టీంలు కూడా మరింత వేగవంతంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటికీ ఏదైనా మనకు ముఖ్యంగా టన్నెల్లో ఇరుక్కుపోయిన బురద మేటలను తొలగించడం ఆ రెస్క్యూ టీంకి అయితే సవాలుగా మారిందని చెప్పవచ్చు. ప్రతిరోజు వాళ్ళకు ఉత్కంఠతగా మారింది. ఆ ఉత్కంఠలో భాగంగా వాళ్ళు పని కూడా చేస్తున్నారని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఎనిమిది మంది గల్లంతైన మరి పది రోజులైనా ఆచూకీ కనిపెట్టలేని కొద్ది ఇబ్బందిలో కూడా ఉన్నారు.
వెంకటేష్, నిన్న కూడా మనం చూసాం, ఏదైతే ఎనిమిది మంది కార్మికులు మిస్ అయ్యారో, సిబ్బంది మిస్ అయ్యారో, దాంట్లో నలుగురు ఒక చోట, నలుగురు మరొక చోట ఉన్నట్లుగా మనం చూసాము.
ఈ రెస్క్యూ టీంకి సంబంధించిన
దాని ప్రకారం తవ్వకాలు జరిపారు, కానీ అక్కడ ఎటువంటి ప్రయోజనం కల్పించలేదు మనకి, మనం చూస్తున్నాం. మరి ఈ రోజైనా సరే రాడర్తో అన్వేషిస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజైనా సక్సెస్ఫుల్ అవుతుంది అనుకోవచ్చా? ఎండ్ పాయింట్ కి ఇంకాస్త దూరం ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అది కనుపు చూపు మేరలో కనిపించడం లేదు, పూర్తిగా క్లోజ్ అయింది అనేది కూడా తెలుస్తుంది కదా.
ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటే పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లకు చేరుకున్న ఈ రెస్క్యూ టీము మరో జీరో పాయింట్కు చేరుకోవాలంటే కష్టతరంగా మారిందని చెప్పవచ్చు. అక్కడ టీబీ టన్నెల్కు సంబంధించిన అడ్డుగా ఉంది, అడ్డు గోడలా నిలిచింది. దానికి సంబంధించి ఇప్పటికే కన్వేయరు బెల్ట్ కూడా పనిచేయడం లేదు. ఎక్కడైతే మనకు రాడర్తో గుర్తించిన ప్రదేశాలు నాలుగు అనుమానిత ప్రాంతాలను కూడా ఇప్పటికే రెస్క్యూ టీం తవ్వకాలు అయితే జరిపింది. ఆ తవ్వకాలలో కూడా ఎక్కడ మానవ అవశేషాలు లభించలేదు. దీని నేపథ్యంలోనే మరికొన్ని చోట్ల కూడా దానికి సంబంధించిన తవ్వకాలు జరిపే అవకాశము రెండు రోజుల పాటు ఉంటుందని చెప్తున్నారు. ఏది ఏమైనా జీపీఆర్తో అత్యాధునిక పరికరంతో ఆ డాడర్ రాడర్ సహాయంతో ఎక్కడైతే తవ్వకాలు ఇక్కడ ఉన్నారు అన్న అనుమానం వ్యక్తం చేస్తున్న అనుమానం పడ్డ తవ్వకాలు జరిపినా కూడా అక్కడ మానవ అవశేషాలు లభించడం లేదని చెప్పవచ్చు. కానీ ఇది హై రిస్క్తో కూడుకున్న రెస్క్యూ ఆపరేషన్ అని చెప్పవచ్చు. అక్కడ వాస్తవంగా ఆ రోజు పది రోజుల క్రితం జరిగింది ఆ భూకంపం నాటి శబ్దం రావడం, అందులో ఉన్న యాభై మందిలో నలభై రెండు మంది బయటపడడం ప్రాణాలతో, ఎనిమిది మంది మాత్రం అక్కడ చిక్కుకొని వారు ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది సందిగ్ధం ఏర్పడింది. అక్కడ ఉన్న పరిస్థితులను చూస్తే కూడా చాలా భయంకరంగా ఉంటున్నాయి, భయానకంగా అనిపిస్తున్నాయి. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా లోపలికి వెళ్ళిన టన్నుల లోపలికి వెళ్ళిన పరిస్థితులను కూడా పరిశీలించి ఆయన చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. అంతంత పెద్ద వస్తువుల కంటే భారీ బరువుతో కూడికిన వస్తువులను అక్కడ దానికి సంబంధించి ఎక్కడైతే టన్నెల్లో ఏర్పాటు చేస్తారో ఆ టన్నెల్ మొత్తం అశాంతంగా జీరో పాయింట్ ఇక్కడ పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల దగ్గర కూలిపోవడం, ఆ దానికి ఖచ్చితంగా ప్రాణ నష్టం అయితే జరిగి ఉంటుందని ఆయన చెప్పకనే చెప్పారు. దీనిపై భవిష్యత్తులో కూడా ఈ ప్రా దీనికి టన్నెల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, టన్నెల్ దానికి సంబంధించిన ప్రారంభ లోటుపాట్లు ఎలా ఉన్నాయి, ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. భవిష్యత్తులో కూడా టన్నెల్ పూర్తి చేసేందుకే తమ వంతు ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని చెప్తున్నారు. ఎన్ని వ్యయ ప్రయాసాలు కోర్చినా ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా దీనికి సంబంధించిన ముందుకు సాగుతుంది. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా కూడా ప్రాజెక్టును పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పినా కూడా బాధితులకు అండగా ఉంటాం, ప్రభుత్వం తరఫున వారికి న్యాయం చేస్తామని మరో మాట కూడా చెప్పారు. ఈ నేపథ్యంలోనే గతంలో కొన్ని జరిగిన సంఘటనలు కూడా ఆయన ఉదహరించారు. ధవళేశ్వరంలో ప్రాజెక్టులో ఐదు రోజులు కూడా అంటే ఎనిమిది మంది చనిపోయి ఐదు రోజులకు కూడా ఐదు ఐదు నెలలు ఐదు సంవత్సరాలైనా కూడా వారి జాడా కనిపించలేదు. అందుకోసమే ఇక్కడ కూడా కొన్ని రోజులనే రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నా దేవుని దయ వలన రెస్క్యూ ఎక్కడైతే ప్రాణాలతో ఉన్నారో లేదా అవశేషాలు వారికి కనిపిస్తే బాగుంటుందని ఆయన కూడా కోరుకున్నారు. కానీ గతంలో జరిగిన సంఘటనలు ఉదహరించారు. ఐదేళ్లు కూడా గడిచినా కూడా వారి ఆనవాళ్లు కల్పించలేదు. దీనికి మనం ఒక్కటేసారి ప్రయత్నాలు చేసినా కనిపించకపోయే అవకాశం ఉండదేమో, కానీ భవిష్యత్తులో మాత్రం వాళ్ళతో వాళ్ళను అంటే ఇక్కడ చనిపోయి ఉంటే వారి అవశేషాలను వారి బాడీలను అయితే గుర్తించేందుకైతే రెస్క్యూ టీంలు పనిచేస్తున్నాయి. భవిష్యత్తులో కూడా ఈ ప్రాజెక్టును పూర్తి చేసేందుకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని రేవంత్ రెడ్డి స్పష్టంగా చేశారు. దీంతో పాటు కన్వేయర్ బెల్ట్ను కూడా పునరు పునరుద్ధరించడం, టీబీ మిషన్ కట్ చేసి బయటికి తీసుకురావడం, దీంతో పాటు భవిష్యత్తులో రోబోలను కూడా ఉపయోగించి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి తోడ్పాటు అందిస్తామని సీఎం స్పష్టంగా చెప్తున్నారు. ఆశ.